నమస్తే, నేను ప్రియా. Welcome to VL. Madhurawada చంద్రంపాలెంలో 59వ సచివాలయ పరిధిలో మధురవాడ పిహెచ్సి వైద్యాధికారులు పర్యవేక్షణలో జగనన్న ఆరోగ్య సురక్ష మెగా మెడికల్ క్యాంప్ గురువారం నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో అన్ని రకాల శస్త్రచికిత్సలు, కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో సుమారు 200 మంది రోగులకు వైద్యం అందించారు. పరీక్షలు అనంతరం వైద్యులు రోగులకు సంబంధిత రోగ నివారణకు మందులు అందజేశారు. కార్యక్రమానికి వచ్చిన రోగులకు జోన్ 2 మలేరియా ఇన్స్పెక్టర్ మంగరాజు ఆదేశాలతో malaria, dengue ANM supervisor baby రాణి ఆధ్వర్యంలో మలేరియా సిబ్బంది ప్రజల ఆరోగ్యం కొరకు ఇంటింటికి తిరిగి ఇళ్లలోని నిల్వ నీటిని తయారైన లార్వా సేకరించి క్యాంపుకు వచ్చిన వారికి లార్వా వల్ల దోమలు ఏ విధంగా వృద్ధి చెందుతాయో క్లుప్తంగా వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. క్యాంపుకు వచ్చిన వారు వైద్యం చేస్తున్న వైద్యులు, మలేరియా, డెంగీపై అవగాహన కల్పిస్తున్న సిబ్బందిని ప్రజల ఆరోగ్యం కొరకు వారు చేస్తున్న సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, ఏఎన్ఎంలు, మలేరియా సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మాకెందుకు, మా ఫోటోలు వద్దులే కానీ.
ఇలా చేసుకుని.